మాజీ ఐఏఎస్ ఆఫీసర్ అయ్యుండి ఈ విధంగా ఇంటర్వ్యూ ఇవ్వటం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది ఒక విధంగా చెప్పాలి అంటే అమ్ముడు పోయినప్పుడు మాట్లాడేటటువంటి విధంగా ఉంది తప్ప, సిబిఐ ఎంక్వైరీలో పదకొండు కేసులు నమోదు చేసి నలభై ఎనిమిది వేల కోట్లు దోచుకున్నారు అని చెప్పి కేసు నమోదైన తర్వాత ఆనాడే చెప్పాను, జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కేసులు నిలబడవని చెప్పి మాట్లాడాను అని చెప్పి ఐఏఎస్ ఆఫీసర్గా ఆయన ఇవాళ మాట్లాడుతున్నాడు అంటే దీని వెనకాల చాలా చేతులు మారి ఉండాలి, లేకపోతే ఆ స్థాయికి దిగజారిపోయి ramakanth reddy గారు మాట్లాడటం చాలా దురదృష్టమైనటువంటి విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ మా Varla Ramaiah అన్నయ్య గారు చెప్పినట్టుగా మీ దగ్గర నిజాయితీ ఉంటే, లేదు మీరు కానీ ఆయన మీద కేసు నిలవదనే దాని మీద మీకు విశ్వాసం ఉంటే ఓపెన్ డిబేట్కి రండి అని చెప్పి మేము ఛాలెంజ్ చేస్తూ సెలవు.
సుదీర్ఘకాలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐఏఎస్ ఆఫీసర్గా విశిష్ట సేవలందించి కృష్ణా జిల్లాలో కలెక్టర్గా పనిచేసి సెక్రటేరియట్లో పలు పదవులు అనుభవించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన వ్యక్తి. రిటైర్ అయిన తర్వాత కూడా ఎన్నికల స్టేట్ ఎన్నికల కమిషనర్గా కూడా పనిచేసిన వ్యక్తి శ్రీ ramakanth reddy గారు. ఆయన సాక్షి ఛానల్ ప్రతినిధి సాక్షి ఛానల్ ప్రతినిధికి ఇంటర్వ్యూ ఇస్తూ చాలా గమ్మత్తుగా మాట్లాడినారు. ఆయన జగన్పై కేసు నిలవదని ఆనాడే చెప్పా. మళ్ళా రిపీట్ చేస్తా, ఒక ఐఏఎస్ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన వ్యక్తి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా పనిచేసిన వ్యక్తి, ఈ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, ఆయన అంటూ ఉన్నారు జగన్పై కేసు నిలవదని ఆనాడే చెప్పా. ఏనాడు ఆయన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉంటూ జగన్పై అవినీతి కేసు దర్యాప్తు చేస్తున్న సిబిఐ అధికారులతో చెప్పారట ఆయన. ఏమిటి ఎలా చెప్పగలుగుతున్నారు మీరు ramakanth reddy గారు?
మీకున్న సమాచారం ఏమిటి? ఆయన ఏం చెబుతున్నారు? సిబిఐకి రాష్ట్ర సచివాలయం క్యాబినెట్ రూల్స్ తెలియవు, మంత్రివర్గ సమావేశం ఎందుకు నిర్వహిస్తారో కూడా సిబిఐకి తెలియదు, క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు కారణాలు రాయనక్కర్లేదు, మంత్రివర్గం నిర్ణయాలు ఎవరూ ప్రశ్నించకూడదు, రూల్స్ తెలుసుకోకుండానే జగన్పై కేసుల్లో విచారణ చేస్తున్నారు, ఈ కేసులు నిలుస్తాయా అని ఈ రకంగా ఎన్నో అనుమానాలు ఆయన తెలియజేయటం జరిగింది ఆ ఇంటర్వ్యూలో. ఆ ఇంటర్వ్యూ చూసి నేను పక్కపక్క నవ్వుకున్నా. ramakanth reddy గారు మీకేమొచ్చింది అని నేను ప్రశ్నించుకున్నా. ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారిగా ఒక ముద్దాయి మీద, ఒక అక్యూజ్డ్ మీద కేసు కోర్టులో విచారణలో ఉన్నప్పుడు మీరు ఈ రకంగా ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా పనిచేసి అతను ఆ రకంగా అవినీతికి పాల్పడుతున్న రోజుల్లో మీరు ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, పరిపాలన మొత్తం మీరే చూస్తూ ఉన్నారు. అటువంటి బాధ్యత కలిగిన పదవిలో పనిచేసిన మీరు you have a link with this case. ఎలాగా? You are the chief secretary on those days. ఆ రోజులో మీరు చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తండ్రి ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని లక్ష కోట్లు దండుకున్నారని మేము ఆలోచించినప్పుడు ఆరోపించినప్పుడు నలభై మూడు వేల కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని సిబిఐ కోర్టు సిబిఐ కోర్టులో సిబిఐ ఇన్వెస్టిగేట్ చేసి సిబిఐ కోర్టులో ఛార్జ్షీట్ వేసినప్పుడు మీరు ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. మీరు ఈ రకంగా ఇంటర్వ్యూ ఇవ్వటం ఆంతర్యం ఏమిటి అని మేము అడుగుతున్నాం. ఎవరికి సాయపడాలనేది మీ ఉద్దేశం, ఎవరికి కోర్టు తీర్పు అనుకూలంగా రావాలని మీరు తాపత్రయపడి ఈ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇది సబ్జుడీస్ కాదా అని చెప్పి నేను అడుగుతున్నా ఏ లెర్నెడ్ ఐఏఎస్ ఆఫీసర్ని. You are not a layman, మీరు మామూలు వ్యక్తి కాదు. మీ వ్యాఖ్యలు, మీ ఇంటర్వ్యూ, ఇంటర్వ్యూలో మీరు వ్యక్తం చేసిన మాటలు కోర్టు విచారణ మీద ప్రభావితం చూపే అవకాశం ఉందా లేదా చెప్పమని చెప్పి ramakanth reddy గారిని నేను అడుగుతున్నా. మీరేమంటున్నారు? సిబిఐకి తెలియదు, సెక్రటేరియట్ రూల్స్ అంటున్నారు. రూల్స్ తెలుసుకోవడానికి ఏముంది? ఒక police officer murder case investigate చేయాలంటే మర్డర్ చేయటం తెలిసి ఉండాలా? I don't understand. Murder కేసులో దర్యాప్తు చేయాలంటే పోలీస్ అధికారి మర్డర్లు చేయటంలో అనుభవం ఉండాలా? ramakanth reddy గారు ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఇన్వెస్టిగేట్ చేస్తుంటారు, తెలుసుకుంటారు, what are all the rules అని మిమ్మల్ని అడిగితే చెప్తారు కదా. ఈ రకంగా మీ వ్యాఖ్యలు, మీ ఇంటర్వ్యూ ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సాయపడాలనే ఉద్దేశం క్లియర్గా కనపడుతున్నట్లుగా నేను అనుకుంటున్నా. మీరేం సమాధానం చెబుతారు అని ఈ ఇంటర్వ్యూ ఇచ్చారని నేను అంటున్నాను. కాదని చెప్పగలరా మీరు? లేకపోతే అంతర్యం ఏమిటి? మీరు రిటైర్ అయిన తర్వాత ఇన్ని రోజులకి, ఛార్జ్షీట్ వేసిన ఇన్ని రోజులకి, అతన్ని అరెస్టు చేసిన ఇన్ని రోజులకి మీరు ఇంటర్వ్యూ ఇవ్వటంలో అర్థం ఏమిటని చెప్పి కూడా ramakanth reddy గారిని నేను అడుగుతున్నాను. సమాధానం చెప్పండి. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆసక్తి. సబ్జుడీస్ కాదా? న్యాయ వ్యవస్థ మీద ప్రభావితం చూపించదా? కోర్టుల విచారణ మీద ప్రభావితం చూపించదా మీ ఇంటర్వ్యూ అని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. నేను ఆయన ఎంతో చెబుతారు, ఐఏఎస్ ఆఫీసర్ని ఎందుకు అరెస్ట్ చేయాలని, ఎందుకు చేయకూడదండి? పారిపోరు కదా, ఎవరూ పారిపోరు, భారతదేశం వదిలి ఎవరూ పోరు. ఇక అరెస్టులు ఎందుకు? ఒక ఐఏఎస్ ఆఫీసర్గా అరెస్టులు చేయకూడదని అడగటంలో అర్థం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. అరెస్టు చేయకూడదని ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మీరు సిఆర్పిసిని ప్రశ్నిస్తున్నారు, మన భారతదేశ చట్టాన్ని మీరు ప్రశ్నిస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. ఎందుకు మీ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సొంత మనిషి. జగన్మోహన్ రెడ్డి ఈ కేసుల నుంచి ఇన్ని కోట్లు కొట్టేసినా అతను నిర్దోషిగా బయటకు రావాలని కోరుకునే వ్యక్తి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాడు. ఆయన కొమ్మినేని శ్రీనివాసరావు గారు మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి అంతేవాసి అతను. జగన్మోహన్ రెడ్డి గారు నిర్దోషిగా బయటకు రావాలని రోజు పూజలు చేసే వ్యక్తి ఆయన. ఆయన మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాడు. ఆ ఇంటర్వ్యూలో మీరు కూడా వాళ్ళకు అనుగుణంగానే మాట్లాడినారు. ఇదేమి న్యాయం అని చెప్పి నేను అడుగుతున్నా. మీరు ఆ రోజునే సిబిఐ జాయింట్ డైరెక్టర్తో చెప్పాను ఈ కేసు నిలవదని. అప్పుడు మీరు chief secretary what you have to do? మీ పాత్ర మీరు ఎందుకు నిర్వర్తించలేదు? సిబిఐ డైరెక్టర్ని మీరు ఎందుకు కలవలేదు? సిబిఐ డైరెక్టర్కి ప్రభుత్వ పరంగా మీరెందుకు లేఖ వ్రాయలేదు? సెంట్రల్ గవర్నమెంట్ని మీరెందుకు సంప్రదించలేదు? అయ్యా ఇటువంటి కేసు పెట్టడం తప్పు, ఇలా పెట్టడానికి వీలేదు, C B I has no right to investigate this case అని మీరు ఆ రోజునే మీరెందుకు చర్యలు తీసుకోలేదు? మీరెందుకు మౌనంగా ఉన్నారని చెప్పి నేను అడుగుతున్నా ఈ ramakanth reddy గారిని. మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ లాగా మాట్లాడటం లేదు, ప్రభుత్వంలో సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తిగా మీరు మాట్లాడటం లేదు, ఎందుకు అని చెప్పి నేను అడుగుతున్నా. ఆయన అంటారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నాకు ఫోన్ చేయలా, ఈ ఫేవర్ చేయమని నన్ను అడగలా, మంత్రివర్గం జరిగేటప్పుడు ఎప్పుడు కూర్చోలా, సెక్రటేరియట్కి ఎప్పుడు రాలా. అంటే do you mean to say ఆయన మీకు ఫోన్ చేయకపోతే నీతిమంతుడా? సెక్రటేరియట్కి రాకపోతే నీతిమంతుడా? మంత్రివర్గంలో కూర్చోకపోతే నీతిమంతుడా? ఏం మాట్లాడుతున్నా? ఒక లేమ్యాన్ కంటే అధ్వానంగా ఉంది మీ ఇంటర్వ్యూ. ఒక సామాన్యుడు ఏమీ తెలియని వాడు ఇంటర్వ్యూ కంటే అధ్వానంగా ఉంది మీ ఇంటర్వ్యూ అని చెప్పి నేను అడుగుతున్నా. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డు పెట్టుకొని కోట్లు కొట్టేశాడయా బాబు అంటే నన్ను ఎప్పుడు అడగలేదు, నా ముందు ఎప్పుడు లంచాలు తీసుకున్న వాళ్ళు మీ ముందు తీసుకుంటాడా? కోట్లు కొట్టేసేవాడు మీకు చెప్పి తీసుకుంటాడా? ఒక సామాన్య మానవుడికి ఉండే ఇంగిత జ్ఞానం లేకుండా కూడా ఆ మాట నేను అంటాం బాగుండలేదేమో, కానీ అంత ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇంటర్వ్యూ ఇచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ ramakanth reddy గారిని ఏ రకంగా మనం చూడాలి? ముద్దాయికి సాయపడాలని మీరెందుకు తాపత్రయపడుతున్నారు ramakanth reddy గారు నేను అడుగుతున్నా. ఇది మరలా రిపీట్ చేస్తున్నా, ఒక ముద్దాయికి సాయపడటానికి ఎందుకు తాపత్రయపడుతున్నారు ramakanth reddy గారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఎందుకు ఈ రకంగా ముద్దాయికి సాయపడాలని ప్రయత్నం చేస్తున్నాడు? ఈయనకి ఈయన కళ్ళ ముందు ఎప్పుడు తీసుకోలేదట. అక్కడ క్విడ్ప్రోకో జరిగిందిరా బాబు అని సిబిఐ గొడవ చేస్తుంటే what is quid pro quo? వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఆయనకి సాయం చేస్తాడు, ఆయన డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారికి పంపిస్తారు. That is the quid pro quo. ఇందులో మీ కళ్ళ ముందు ఏం కనపడుతుంది? మీరు ఏమీ లేదని ఎలా చెప్పగలరో నేను అడుగుతూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు కాదు, క్విడ్ ప్రోకో లేదు అని ఎలా చెప్పగలరు ramakanth reddy గారని నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా. చెప్పగలరా మీరు? బహిరంగ విచారణకు రమ్మని అడుగుతున్నా ఈ రోజున ramakanth reddy గారిని. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా కాదు, ఒక ఫార్మర్ పోలీస్ ఆఫీసర్గా నేను ఇక్కడ కూర్చుంటా, మీరు ఒక ఫార్మర్ ఐఏఎస్ ఆఫీసర్గా మీరు కూర్చోండి. పత్రికల ముందు కొన్ని ప్రశ్నలు నేను అడుగుతా, మీరు సమాధానం చెప్పండి. బహిరంగ విచారణకు వస్తారా? జగన్మోహన్ రెడ్డి గారిని మీరు వెనకేసుకురండి, జగన్మోహన్ రెడ్డి గారు అవినీతికి పాల్పడ్డాడని నేను మాట్లాడతా, నా ప్రశ్నలకి సమాధానం చెప్పండి అని చెప్పి కూడా ramakanth reddy గారిని నేను అడుగుతూ ఉన్నా. ఇది ఎక్కడ న్యాయం అని నేను అడుగుతున్నా ramakanth reddy గారు, మీరెందుకు ఈ రోజున ఒక గీత దాటి ఒక ముద్దాయికి సాయపడటానికి కొమ్మినేని శ్రీనివాస్కి ఇటువంటి ఇంటర్వ్యూ ఇచ్చారని చెప్పి నేను అడుగుతున్నా. ఈ ఇంటర్వ్యూలో అంతరార్థం ఏమిటి? ఎవరికి సాయపడాలని ఈ ఇంటర్వ్యూ? జగన్మోహన్ రెడ్డి గారికి సాయపడాలని ramakanth reddy గారు ఈ ఇంటర్వ్యూ ఇచ్చారని నేనంటా, నేను కాదని చెప్పగలరా అని చెప్పి నేను అడుగుతూ, మీ ఇంటర్వ్యూలో చాలా తప్పులున్నాయి, సబ్జుడిస్గా ఉంది, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీని కించపరిచే రీతిలో ఉన్నది, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి నాయకత్వం ఇచ్చిన ఆ లక్ష్మీనారాయణ గారిని కించపరిచే రీతిగా ఉంది. ఈ రకంగా ఒక బాధ్యత కలిగిన ఉద్యోగం చేసిన మీరు ఈ ముద్దాయికి సాయపడే రీతిలో ఈ రకంగా మాట్లాడటం తప్పు. ఈ ఇంటర్వ్యూ మీద మీకేమైనా నైతిక విలువలు ఉంటే ఒక ప్రకటన చేసి ఈ ఇంటర్వ్యూని డిజౌన్ చేసుకోండి. ఈ ఇంటర్వ్యూ ఇవ్వటం తప్పేని ఒక ప్రకటన చేయండి. ఈ ఇంటర్వ్యూని మీరు పరిగణలోకి తీసుకోవద్దని రాష్ట్ర ప్రజలకు తెలియచేయండి అని చెప్పి కూడా ramakanth reddy గారికి కోరుకుంటూ ఓపెన్ డిబేట్కి రండి. ఏదైనా ఛానల్లో కూర్చుందాం, నేను వస్తా, మీరు కూర్చుందాం, మన ఇద్దరమే ఛానల్లో డిబేట్ చేద్దాం. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డిది తప్పు లేదు, ఎందుకు అతని మీద కేసు నిలబడదో మీరు రాష్ట్ర ప్రజలకు తెలియచేయండి. అతను శిక్షార్హుడు, అతని మీద కేసు నిలబడుతుందని నేను ఆర్గ్యూ చేస్తా. రాష్ట్ర ప్రజలు ఎవరికి తీర్పునిస్తారో, లేకుంటే కొంతమంది ఒక పది మంది పాత్రికా సోదరులను పిలుద్దాం, పాత్రికేయుల ముందు మన ఇద్దరం కూర్చుందాం, మన ఇద్దరం ఆర్గ్యూ చేద్దాం, పాత్రికేయులు ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దామని చెప్పి కూడా తెలియచేస్తూ ఇటువంటి ఇంటర్వ్యూ ఇచ్చిన ramakanth reddy గారి అమాయకత్వానికి చింతిస్తున్నా. Thank you, thank you everybody. ఒక ముద్దాయికి సాయపడాలని ఇంత తాపత్రయం చూపించకూడదండి ramakanth reddy గారు, దాన్ని గర్హిస్తున్నా.